ఇవాళ మరి తలాకని ఇచ్చారు, తలాకి యాభై ఇచ్చారు, తలాకు నూరు ఇచ్చారు. ఈ ఒంగోలు ఎత్తులు మొచ్చుతున్నారు. ఇవాళ అయ్యగారి ధర్మము, సారయ్య గారి ధర్మము చూడయ్యా. ఇవాళ అయ్యగారి పేరు మీద ఇవాళ ఒక నూరు రూపాయలు ఇస్తే పచ్చికర్రలు కొనేసుకుంటాం. ఏమయ్యా రాముడు అయ్యగారి దగ్గర పోయి దీవియాల, వాళ్ళ మనవడు పోయినట్టుకు పోవాలా? ఇవాళ ఒక నూరు రూపాయలు ఇస్తే కసువు కొనేసుకుంటాం, మేము కూడా పచ్చికర్రలు చెప్పి కొనుక్కుంటాం. ఏమయ్యో చక్కగా రాముడు అయ్యగారి పేరు మీద ఆ నుంచో ఆ నుంచో అయ్యగారి పేరు మీద దీవిస్తున్నావా? ఇవాళ నీకు కూడా ఇవాళ ఒక నూరు రూపాయలు ఇస్తే కసువు కొనేసుకుంటానని చెబుతున్నావా? నేను తిరుపతి నుంచి వచ్చానండి అయ్యగారని చెబుతున్నావా? వారి కొడుకులు కట్టం, వారి బిడ్డలు కట్టం, నేను ఒక నాటివాడినండి అని చెబుతున్నావా? ఏది మరి అయ్యగారు కూడా నీకు కూడా ధర్మం ఇచ్చే చేయిందంటే ఎట్లా లేదండి? అదేనా ఆ చేతికుండా ఎత్తుంటే వద్దొద్దనే వారికి ఎడమ చేయిందంటే ఎత్తుంటే అయ్యగారు ఎత్తుంటే ఇలా వారి కొడుకులు కట్టం, వారి బిడ్డలు కట్టం, వారి అప్పచెల్లెలు కట్టం, వారి అన్నదమ్ములు కట్టం. ఈ సీతారాముడు ముచ్చట్లు కలిగి ఏది అయ్యగారు కూడా ఎడమ చేతికి అయ్యగారు కుడి చేతి వాచి పెట్టుకునే చేయిందంటే ఎదురా ఏది అయ్యగారు చూడలేదంట నుంచు స్వామి. ఏదండి అయ్యగారు వాచి పెట్టుకునే చేయిందంట. సారు ఎవరిచ్చారండి పెద్దవారు. ఏమయ్యా రాముడు అయ్యగారి దగ్గర పోయి వాళ్ళ అన్నదమ్ములు లెక్క పోయి చెప్పుపోరా, పో దగ్గరకు పో. ఇవాళ నీ పేరు మీద కర్రలు కొనేసుకో.